మేము వరుసనే కంటిన్యూయస్‌గా సక్సెస్‌లు ఉన్నాయి సార్ మాకు. మాకుండాల్సినంత గౌరవం మాకు డెఫినిట్‌గా లేదు. ఎందుకంటే ఇప్పుడు నిన్న కూడా ఎక్కడో రేటాందా మూర్తి గారు "ఆ! ఎలాంటి సినిమాలు చేశారన్నది పక్కన పెడితే సక్సెసే ఇక్కడ మాట్లాడుద్ది" అని. ఎలాంటి సినిమాలు చేశారు అంటే మేము మానభంగాలు చేసే సినిమాలు చేయలేదు, మర్డర్‌లు చేసే సినిమాలు చేయలేదు, రక్తపాత సినిమా అంతా లక్ష మందిని నరికేసిన హీరో కథ మనం చెప్పలేదు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక నాన్నకి, కొడుక్కి, అమ్మకి, కొడుక్కి, అమ్మాయికి, హస్బెండ్‌కి లేకపోతే ఇతను పెళ్లి చేసుకునే వాళ్ళకి, వాళ్ళకి మధ్యలో మేము రిలేషన్‌ల గురించి మాట్లాడాము. వాళ్ళ ప్రయారిటీస్‌ల ఇంపార్టెన్స్‌ల గురించి మాట్లాడాం తప్ప ఎక్కడ తప్పు సినిమా చేయలేదు.
అవును.
అండ్ నేను రాసిన ఈ ఐదు, ఆరు సినిమాల్లో నాకు తెలిసి ఒక్క బూత్ జోక్ నేను రాయలేదు సార్ ఈ రోజు వరకు.
హ్మ్.
నేను రాసే ఒకే ఒక్క ఔట్ ఆఫ్ the box విషయం ఏంటంటే ఒక్క నడుం సీన్ రాస్తా. అది కూడా ఆల్టర్‌నేట్ సినిమాలో రాస్తా. అది కూడా ఎందుకు రాస్తాను అంటే ఈ సినిమా కంప్లీట్ నేను ధమాకాలో రాయలే నేను.
హలో గురు కోసం రాసారు.
కానీ ధమాకాలో రాస్తారు. రాయాలి. కమర్షియల్ సినిమా అంటే. నేను ధమాకాలో రాయలే. ఎందుకంటే దానికి కాంపెన్సేట్ చేయడానికి ఆ సినిమాలో యాక్షన్ ఉంది. ఇప్పుడు ఒక లవ్ స్టోరీ రాసి అందులో ఒక ఫ్యామిలీ స్టోరీ రాస్తున్నప్పుడు 'మురారి' లాంటి ఒక సినిమాలో కూడా ఆ అమ్మాయిని మెట్ల మీద నుంచి తీసుకెళ్ళి రూమ్‌లోకెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకొని నేను టెంప్ట్ అయిపోతున్నాను అన్నది ఉంటది. 'నిన్నే పెళ్ళాడతా' లాంటి ఒక సినిమాలో కూడా ఉంటది. ఆ రొమాంటిక్ టచ్ ఉంటది. బట్ నేను ఎప్పుడు ఆబ్జెక్టిఫై చేసి దాన్ని నడుం సీన్ ఇప్పుడు సినిమా చూస్తే వల్ల నడుం సీన్ ఉంటది. అసలు నడుమే కనపడదు అందులో.
కరెక్ట్.
దా 'హలో గురు'లో వెనకాల నుంచి ఆ అమ్మాయిని చూస్తాడు. ముందు ఆహ్, ముందు నుంచి ఉండదు.
అవును.
వెనకాల నుంచి ఏం కనపడదు సార్ నా బొంద? ఏం ఉండదు. బట్ ఆ రొమాన్స్ అనే ఒక ఫీల్‌ని ఆ సినిమాలోకి తీసుకురావటం వల్ల ఒక ఫ్యామిలీ సినిమాలో ఆల్ సెగ్మెంట్స్ కవర్ చేయడానికి నేను తీసుకునే సేఫెస్ట్ పార్ట్ అది.
ఒక కంప్లీట్‌నెస్ తీసుకోవడం కోసం.
అండ్ ఈవెన్ ఆ నడుం సీన్‌లో కూడా నేను దాన్ని ఆబ్జెక్టిఫై చేసి మాట్లాడను.
హ్మ్.
దాన్ని చూసి వీడు అక్కడ ఏమి ఉండదు. అయినా కూడా వీడు ఓ బట్ థియేటర్‌లో ఆడియన్‌కి ఇంటెన్షన్ తెలుస్తది. ఆ ఇంటెన్షన్ మీద మాట్లాడే విషయాల మీద జోకులేస్తాం. ఇప్పుడు 'మజాకా'లో కూడా ఒక నడుం సీన్ ఉంది సార్. ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయి ముందు ఒక్క మాట కూడా మాట్లాడడు హీరో.
హ్మ్.
చూస్తాడు, షాక్ అవుతాడు. ఇలా ఉన్నావేంటని వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇంటికొచ్చిన తర్వాత ఉంటది డిస్కషన్. అలా అని అక్కడ కూడా మళ్ళీ ఆబ్జెక్టిఫైడ్‌గా ఉండదు. ఈళ్ళొచ్చి గాల్లో చూసి ఏ ఏమైందిరా అంటే, చీరకి చీకటికి యుద్ధం జరిగింది నాన్న. ఆ జరిగితే అందులో నేను ఓడిపోయాను నాన్న. <laughs> సో, మీరు అర్థం చేసుకోండి. నేను ఎక్కడ ఒక్క క్రాస్ చేసి ఒక్క మాట ఎక్కడ నా లైఫ్‌లో నేను రాయలేదు సార్.
హ్మ్. లేదు లేండి. ఆ విషయంలో అయితే నేను ఒప్పుకుంటా.
ఫస్ట్ దానికి నాకు గౌరవం ఫస్ట్ దానికి నాకు గౌరవించాలి మమ్మల్ని.
అసభ్యత అనేది లేదు ఎప్పుడు గూడా. హ్మ్.
మేము తప్పు సినిమాలు ఏం చెప్పట్లేదు. సినిమాలో తప్పులు చెప్పట్లేదు. మంచే చెప్తున్నాం. నరికేసి సినిమా అంతా నరికి లాస్ట్‌లో వచ్చి తప్పు అంటలేదు మేము. <laughs> ఓకేనా?